హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నానండి. మీ సపోర్ట్ ఉంటే ఇంకా బాగుంటాను. ఈరోజు మన ఇంట్లో స్పెషల్ వచ్చేసి, ఇప్పుడు స్టవ్ వెలిగించి పెనం పెట్టి ఆయిల్ వేసి పోపు దినుసులు వేసుకున్నాను. అందులోకే సన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి పచ్చివాసన పోయే వరకు వేపుకోవాలి. ఇప్పుడు కట్ చేసుకున్న ఒక 4 టమోటాలు, కరివేపాకు కూడా వేసి బాగా కలుపుకుంటూ టమోటా మగ్గనివ్వాలి. నేను ముందుగానే శనగలైతే ఉడికించి పెట్టుకున్నానండి. మిల్ మేకర్ కూడా ఓ 10 మినిట్స్ నీళ్ళల్లో వేసి నానబెట్టి పిండి అయితే పక్కకు పెట్టుకున్నాను. శనగలు మిల్ మేకరు వేసి బాగా మిల్ మేకర్ అయితే ఫ్రెష్గా ఉండేటట్టు చూసుకోవాలండి. ముందు ఎప్పుడైనా తెచ్చుకునింది అనుకోండి, సాంబార్ అంతా పాడైపోతుంది. ఇప్పుడు ఒక స్పూన్ కారం, 1.5 స్పూన్ ధనియాల పొడి, ఓ పావు టేబుల్ స్పూన్ పసుపు, రుచికి సరిపడా ఉప్పు వేసైతే బాగా కలుపుకోవాలి. మనం వేసిన మసాలాలు, మిల్ మేకరు, శనగలు అన్నీ పట్టేలాగా ఓ 5 మినిట్స్ వేపుకోవాలి. అందులోకి తగినన్ని నీళ్లు పోసి అయితే ఉడికించుకుంటే ఓ 10 మినిట్స్ తర్వాత మన కర్రీ అయితే రెడీ అయిపోతుందండి. ఫైనల్గా కొత్తిమీర కాస్త వేసి గరం మసాలా కాస్త చికెన్ మసాలా వేసానండి. చాలా బాగా వచ్చింది. ఇప్పుడు మిల్ మేకర్ శనగల కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆల్రెడీ చూస్తున్న వారైతే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని. చపాతి, దోశ, ఇడ్లీ, పూరి, సంగటి, అన్నం ఎందులోకైనా సూపర్గా ఉంటుందండి. ఎక్కువ మసాలాలు ఏవి వేసుకోకుండా సింపుల్ ఇంగ్రీడియంట్స్తో చాలా చక్కగా అయితే చేసుకోవచ్చు. మన వీడియోస్ చూస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున నా హృదయపూర్వక ధన్యవాదాలండి. Bye bye.